Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ఆల్ ఫర్ లడ్డు ఎవరీ వన్ ఫుల్ లడ్డు కాన్సెప్ట్తో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శివారులోని జీ ఫైవ్ టౌన్షిప్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలను వినూత్నంగా నిర్వహిస్తున్నారు. గత మూడు రోజులుగా ప్రతిరోజు పర్యావరణ సహితమైన ఇస్తరాకులలో భోజనాలు పెడుతున్నామని నిర్వాహకులు తెలిపారు. అదేవిధంగా మట్టి కప్పులతో మంచినీటితో పాటు పూర్తి లడ్డూను అందిస్తున్నామని పేర్కొన్నారు. జీ ఫైవ్ టౌన్షిప్ ఆధ్వర్యంలో పర్యావరణ హితం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, మరో రెండు మూడు రోజుల పాటు కొనసాగిస్తామని వెల్లడించారు.
ఓకే, జీ ఫైవ్ టౌన్షిప్ ఆధ్వర్యంలో మనకు గణేష్ ఉత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా గత మూడు రోజుల నుండి మనము మధ్యాహ్నము వాళ్ళకు లంచ్ ప్రిపేర్ చేయడము, బయట వాళ్ళకి రమ్మని చెప్పేసి వాళ్ళకు ఫుడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎవ్రీడే. ఇందులో ప్రత్యేకమైన కాన్సెప్ట్ ఏంటంటే ఆల్ ఫర్ లడ్డు ఎవరీ వన్ ఫుల్ లడ్డు అనే కాన్సెప్ట్ తోటి ఈ లడ్డూను ప్రతి ఒక్క పర్సన్కి మనం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా పర్యావరణంలో భాగంగా ఎలాంటి కాలుష్యరహితంగా ప్లాస్టిక్ వాడకుండా ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇస్తారాకులతోటి మనము వాళ్ళకు భోజనం వడ్డించడం జరుగుతుంది. మట్టి కప్పులలో వాటరు, తర్వాత ఈ పర్సన్కి మనము
ఫుడ్ ఫుడ్ పెట్టుకోండి. ఉమ్.
ఒక పూర్తి లడ్డూను కూడా మన టౌన్షిప్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇలాంటి కార్యక్రమాలు ఈ మన ఈ సరౌండింగ్ నియోజకవర్గంలోనే పర్యావరణం మీద కాన్సెప్ట్ తీసుకొని గణేష్ నిమజ్జనం, గణేష్ ఉత్సవాలు అనేటివి జరపడం ఎవరు చేయలేదు. ప్రప్రథమంగా మా జీ జీ ఫైవ్ టౌన్షిప్ తరఫునే మేము చేయడం జరుగుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాము.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుందంటే ఇక అన్నదాన కోసం?
ఇది త్రీ డేస్ నుంచి జరుగుతుంది. ఈ రోజుకు మూడో రోజు నుంచి అన్నదానం అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఇది కంటిన్యూషన్ రేపు బహుశా రేపు కూడా కంటిన్యూషన్ అవుతుంది, చేయాలనుకుంటున్నాము. అంటే పబ్లిక్ నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ని బట్టి రేపు హుస్నాబాద్లోనే చేద్దామనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. దాన్ని కార్యరూపం దాల్చడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాము.
ఇది మా కాన్సెప్ట్.
జీ ఫైవ్ టౌన్షిప్లో వినాయక ఉత్సవాలు. ఇందులో ఇది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పొల్యూషన్ లేకుండా మట్టి గణపతి పెట్టుకొని, అలాగే ప్లాస్టిక్ లేకుండా, అలాగే మనము లంచ్కి ప్రొవైడ్ చేసినటువంటి ప్లేట్స్ కూడా ఈ పర్యావరణ హితంగా ఉండే విధంగా, అలాగే పేపర్ కప్స్, మట్టి కప్పులు ఇట్లాంటి వాటిని వాడి మనం పర్యావరణ హితంగా ఈ ఉత్సవాలను జరుపుతున్నాము. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ మనం ఎగ్జాంపుల్ ఒక ఒక కారము ప్యాకెట్ తీసుకున్నా కూడా ఈ ఈ మధ్య మనం వార్తల్లో చూస్తున్నాం, ఈ కారము ఇట్లాంటివి వంట సరుకులు ఇలాంటివి కూడా వేరే వేరే కల్తీ జరుగుతున్నాయి. సో అలాంటి కల్తీ లేకుండా మంచి ప్రొడక్ట్స్ ప్రజలు వాడాలి, పర్యావరణహితంగా ఉండాలి, ఆ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే ఒక మెసేజ్ ఇవ్వాలని మనం జీ ఫైవ్ టౌన్షిప్ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము.
Organic
కారం కూడా ఈ ఈ మధ్య కల్తీ అవుతుంది. మనకు చెక్క పౌడర్ కలపడము, వేరే వేరే పౌడర్లు, colours, chemicals కలిపి కారం తయారు చేయడము ఇట్లాంటివి జరుగుతుంది.
chemical colours
అందుకనే ఐఎస్ఐ మార్క్ ఉన్న ప్రొడక్టే ప్రజలు చూసి తీసుకోవాలి అని ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి మేము కూడా అలాంటి కార్యక్రమాలు చేసాము. ఇట్లా పర్యావరణహితంగా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది.
సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు ఫరీద్ చౌదరి, ఈ G five township marketing G M.
ఇంకోటి లడ్డూస్లో లడ్డు వచ్చేసి ప్రతి ఒక్క దగ్గర నార్మల్ ప్రసాదాలు పెట్టేస్తారు, లడ్డు ఇస్తే అందరు కొంచెం కొంచెం ప్రసాదం ఇస్తారు. మా జీ ఫైవ్ టౌన్షిప్ నుంచి మేమేం చేస్తున్నామంటే ఒక లడ్డు ఒక వ్యక్తికి పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి ఒక లడ్డు వస్తుందని ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఈ ప్రాసెస్ జరుగుతుంది.
laddu for all, every one full laddu.
ఏ ఏ లడ్డు every one full laddu, laddu for all. అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరు డిసప్పాయింట్ కాకుండా ఒక ప్రతి ఇంటికి ఒక లడ్డు వెళ్ళేలా ప్లాన్ చేసాము. ఎవరైతే మా దగ్గరకు వచ్చేసి వాళ్ళు మాతోటి గెట్ టుగెదర్ లైక్ లంచ్ ఎవరైతే మాతో చేసి ఎంజాయ్ చేసి తినేళ్తారో వాళ్ళకి ఒక ప్లెయిన్ బాక్స్లో ఈ బాక్స్లో ఈ బాక్స్లో ఇలా లడ్డు పెట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. It was really wonderful from G five township. We are feeling very.
Please subscribe the T G twenty four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను, ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So TG twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty four T V.
Subscribe.